ఎంతకు తెగించాడు నోట్లో వేలు పెడితే కొరకలేనంత అమాయకంగా కనపడ్డాడు అతను చూడండి నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను గురువా నమ్మలేకపోవడానికి నువ్వే పడరా బుక్ ఇస్తున్నా కొరక అంటే మా మావ ఎవరు పడాడు అంటే అందుకే అంటారా ఈ పట్నం నా కొడుకులు నమ్మకూడదని అవును గురు ఇప్పుడు వచ్చిన అసలు కూడా పట్నం కదా కదా అక్కడ పెరిగినంత మాత్రాన వాడు పట్నం వాడు అవుతాడా వాళ్ళమ్మ ఈ గోదావరి నీళ్ళు తాగి పెరిగిందిరా ఆ తల్లి పాలు తాగి పెరిగిన రా వాడు అలాంటి వాళ్ళు పట్టుకుని పట్నం నీతి మనం ఎవరి గురించి అయినా మాట్లాడే ముందు అతను ఏ తల్లి పాలు తాగి పెరిగినో తెలుసుకున్న వాళ్ళేనో వాడి రోజులు బాగున్నాయి కాబట్టి అసలు విషయం నాకు తెలియక ముందు ఊరు దాటేశాడు చూస్తాను దొరక్కపోతాడా తీసుకోండి ఒకసారి చెప్తే చాలు నీలాంటి అందమైన అమ్మాయికి ఎన్నిసార్లు చెప్పినా తని తీరదు మాధవి ఉంది మాధవి నీకు ఎలా తెలుసు ఆయన చెప్పారు మిమ్మల్ని నువ్వు మాట్లాడగనా ఏమిటది మీ స్నేహితుడిని ఇక్కడికి పంపించింది మీరే కదా నిన్న మీ నాన్నగారు ఆయన అన్నని మాట్లాడుతుంటే ఖండించాల్సింది పోయి సమర్థిస్తారేంటండి అది మీ నాన్నగారికి భయపడి నిన్న మీరు అలా మాట్లాడుంటారని నేను అర్థం చేసుకోగలను ఇప్పటికీ మించిపోయిందేం లేదు మా నాన్న నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేద్దామనుకుంటున్నారు మీరు వెంటనే వెళ్ళి మీకు ఎప్పుడు ఇష్టం లేదని చెప్పేయండి పెద్దవాళ్ళకి భయపడి మీ ప్రేమను బలి చేసుకోకండి మాధవికి అన్యాయం చేయకండి నిన్నటి వరకు మాట్లాడింది అబద్ధమే కానీ ఈరోజు నిన్ను చూశాక ఆ అబద్ధం నిజం కావాలని నువ్వు నాకు కావాలని నా నాలుగో మనసు చెప్తోంది నమస్తే సాబ్ నమస్తే కిరణే అందా సాబ్ నై సాబ్ కా గయ కిరణ్ సాబ్ ఔర్ బడా సాబ్ గావ్ గయ సాబ్ గావ్ గయ కబ్ ఓ దో దినో గయ సాబ్ బుడింగే యా నీకు చాలా విషయాలు తెలుసు కదా యా ఎన్నో ప్రశ్న అడగనా అడుక్కోండి ఆ స్లిప్ అడగండి మన ఊరికి బొంబాయి ఎంత దూరం ఆ మాత్రం తెలవనా బొంబాయి నుంచి మన ఊరు ఎంత దూరమో మన ఊరికి బొంబాయి అంతే దూరము దీని వల్ల నువ్వు తెలుసుకున్న జోకులు వెయ్యరాదని కాదు మరి నేను నిన్ను నువ్వు నాతో ఓహో ఒకటేనో ఇంటికి వెళ్ళి స్నానం చేయి నీళ్లు కుళ్ళు కంప కొడుతున్నాయి రాయ్ సుబ్బారావు ఏం రాలేదండి ఉత్తరాలు ఒకే ఒక ఉత్తరం వచ్చిందండి ఎవరికి రుక్మిణండి రుక్మిణిక అవునండి అక్కడి నుంచి బాంబాయి నుంచి అండి ఇక మీదట రుక్మిణికి బొంబాయి నుంచి ఉత్తరాలు వచ్చినా రుక్మిణి బొంబాయికి ఉత్తరాలు రాసినా అవి చేరాల్సింది జీవితంలో వాడికి డబ్బు మీద తప్ప ఇక దేని మీద విలువలేదు నా అదృష్టం కొద్ది పెళ్లికి ముందే వాడి అసలు రూపం తెలుసుకోగలిగాను ఎంత మంచి నాకు తెలుసు కొంచెంసేపు మాట్లాడాలి కొంచెం సేపు ఏంటి నువ్వెంత ఎక్కువసేపు మాట్లాడితే నాకంత హ్యాపీ నాకంత తీరికే ఓపిక రెండూ లేవు సూటిగా మీకు విషయం చెప్పాలని వచ్చాను సూటిగానా ఏంటిది మీరంటే నాకు ఇష్టం లేదు నేను రవిని ప్రేమించాను అయినా పర్వాలేదు నన్ను పెళ్లి చేసుకో నీలో ఒకరిని ప్రేమించడానికి మరొకరిని పెళ్లి చేసుకోవడానికి ఇంకొకరితో కాపురం చేయడానికి నాకు మూడు మనసులు లేవు ఉన్న ఒక మనసుని రవికి ఇచ్చేశాను ఎంత అందమైన శరీరం ఉన్న నీకు మనసు లేకపోయినా పర్వాలేదు నేను కాపురం చేస్తాను ఆ మాట అంటే నీకు సిగ్గుగా లేదు నాకెందుకే సిగ్గు అది నీకైనా ఉండాలి వాడికైనా ఉండాలి వాడిని బుట్టలో వేసుకోవడానికి ఏవేవో అబద్ధాలు ఆడితే అవన్నీ నిజమని నమ్మి ఒక శత్రు కింద చూస్తున్నావు నేను నిన్న ఒక ప్రశ్న సూటిగా అడుగుతాను సమాధానం చెప్పు వాడెళ్ళి ఎన్నాళ్ళైంది నీ కనీసం ఒక్క ఉత్తరమైన రాశాడా లేదు రాయడు ఎందుకంటే వాడొక పెద్ద చీట్ నిన్ను కట్టుకోబోయే వాడిగా నీ మంచి కోరు చెప్తున్నాను ఆ రవిగా ఎంత త్వరగా మర్చిపోతే అంత మంచిది చూడు మిస్టర్ కిరణ్ నేను పలుటూరు దాని కావచ్చు కానీ ఎలాంటి వాళ్ళో నువ్వు చెప్తే తప్ప తెలుసుకోలేనంత అమాయకరాలని ఎంత మాత్రం కాదు ఒకవేళ నువ్వన్నట్టు రవి మోసగాడైనా దుర్మార్గుడైనా నేను తల తాళి కట్టించుకునేది ఆయనతోనే గుర్తుపెట్టుకో చూడు ఇంట్లో నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేస్తున్నారు నీకు నువ్వుగా ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పి నీ పరువు కాపాడుకుంటావో లేకపోతే నా చేతి చెప్పించి నీ పరువు తీయించుకుంటావో నువ్వే తెలుసుకో ఏంటే తేల్చుకునేది రేపు ఆ నిశ్చతార్థం కాస్త అయ్యిందంటే పెంపుడు కుక్కలా నా కాళ్ల దగ్గర పడుంటా నీ బాధ నేను అర్థం చేసుకోగలను

రుక్మికి రుక్మిణికి ఆ విషయం నాకు తెలుసు కానీ నా సంగతి కూడా మీకు బాగా తెలుసు ఈ పెళ్లి జరిగి తీరుతుంది నేను తలెత్తుకు తిరగాలంటే అది తల ఉంచుకుని ఈ పెళ్లి చేసుకోవాల్సి తప్ప ఏమిటో మేము చేసిన తప్పు దురుద్దేశంతో ఆ రలిగాడి ఇక్కడికి వస్తే అది వాళ్ళ తప్ప నిజం తెలిసి నీకు తగిన వాడినిచ్చి పెళ్లి చేయాలనుకోవటం నా తప్ప ఎవరిదే తప్పు ఆయన ఎవడే ఆయన నలభై సంవత్సరాల మా స్నేహం కంటే నాలుగు రోజుల వాడి పరిచయం ఎక్కువైపోయిందంటే నీకు ఇన్నేళ్లలో రోజైనా నాకు ఎదురు చెప్పని నువ్వు ఈ రోజు వాడి కోసం నన్నే ఎదురించి మాట్లాడుతున్నావంటే వాడెంతో మాయగాడో నిన్నెంత మార్చాడో అర్థమవుతోంది నీ అమాయకత్వంతో ఆడుకోవాలనుకుంటున్న నీ చూడేవాడు నా అమాయకత్వంతో ఆడుకోవాలనుకుంటుంది ఆయన కాదు అభిమానాన్ని వాడుకోవాలనుకుంటున్నది స్నేహితుడు అవసరం అయితే అది కూడా చేస్తాను మీ ఇద్దరికి ఒక మాట చెప్తున్నాను ఆ విధంగా చేసిన పనికి మళ్ళీ ఇంటి గౌరవం నిలబడాలంటే ఈ పెళ్లి తిరిగి తీరాలి ఊరు ఊరందరినీ నిశ్చార్థానికి పిలిచాను నాకు ప్రాణం కన్నా పరివై కొన్న విషయం మీకు బాగా తెలుసు ఆ పోయిన ఏం జరుగుతుందో ఆలోచించుకోండి అమ్మా రుక్మిణి మనకి ఏం కొత్త రవి మోసగాడని వాడి మనసులో బాగా ముద్ర పడిపోయింది అభిప్రాయం మార్చడం దేవుడి వల్ల కూడా కాదు రవిని మర్చిపోవడం తప్ప వేరే దారి లేదమ్మా

ఏంటి బావా అలా ఉందా అబ్బా ఏం లేదు మామూలుగానే ఉన్నాను అయ్యా ముహూర్తాలే టైం అవుతోంది అమ్మాయిని తీసుకురామ్మనండి తీసుకురండి దొరగారు అనబడే ఈ నాయుడు గారి ఏకైక కుమార్తె చిరంజీవి సౌభాగ్యవతి రుక్మిణిని వారి బాల్య స్నేహితులు ప్రముఖ వ్యాపారవేత్త బొంబాయి వాస్తవ్యులు అయిన శ్రీ కరాటం గోవిందరావు గారి ఏకైక కుమారుడు చిరంజీవి కిరణ్ కు ఇచ్చి వివాహం చేయటకు తాంబూలాలు మార్చుకోండి రుక్మిణికి అంటే అసలు ఇష్టం లేదండి పూర్తిగా రవిగాడి ప్రేమలో పడిపోయింది అందుకని పెళ్లి ఉంటావా నో నో నాకు అలాంటి సెంటిమెంట్స్ ఏం లేవు కానీ ఆ రవిగాడు తిరిగి వస్తే రుక్మిణి ఏమన్నా తెగిస్తుందేమోనన్న నా భయం వాడు మళ్ళీ తిరిగి వస్తే కదరా అవన్నీ నేను చూసుకుంటాను కానీ నువ్వు మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకుని నడుచుకుంటూ ఉండు మరి వస్తాను రే నాకు ఇదేమీ నచ్చలేదురా వారం రోజుల్లో పెళ్లి పెట్టుకుని బొంబాయి వ్యాపారం అంటూ వెళ్ళిపోతున్నావు నువ్వు పెళ్లి టైంకి రాకపోతే నా పరువు పోతుంది సుమా భలేవాడే నేను రాకుండా ఎలా ఉంటాను అయినా ఇప్పుడు నేను వెళ్ళేది నా కోసం కాదు నా కోడల కోసం రుక్మిణి కోసమా ఇప్పుడు నేను వెళ్ళకపోతే కోటి రూపాయలు దాకా నష్టం వస్తుంది కొత్త కోడలు ఇంటికి రాగానే అంత నష్టం వస్తే నీ కూతురికే కదా పేరు అమ్మను అయితే వెంటనే వెళ్ళా నువ్వు పెళ్లికి రాకపోయినా పర్వాలేదు ండి ఇంకోటి లంకలపల్లి బాబు గారికి అండి మరొకటి బొట్టి నాగభూషణ్ గారికి బొంబాయి నుంచి అండి ఎవరికి రుక్కుండి కుట్టుకుందండి కానీ ఇది ఉత్తరం అండి ఎవరికి కొత్త సంతకం పెట్టి తీసుకోవాలండి ఎవరికి పెడతా అండి సంతకం నేనే పెడతాను కొత్త తీసుకోండి బాబు వెళ్ళి రుక్నమ్మ గారికి ఇచ్చేదని చెప్పుడు నేను ఎందుకు చెప్తానండి అసలు ఈ మధ్య కాలంలో కూడా రాలేదండి రుక్మిణికి ఆ రవిగా రాసిన మూడు ఉత్తరాలు కాని వాడికి రుక్మిణి రాసిన ఉత్తరాలు గాని నొక్కేయడానికి కారణం ఒకటేనా ఆ ఉత్తరాలు చదివి రుక్మిణి మనసు పాడు చేసుకోకూడదు ఆ రవిగాడికి ఈ ఊరితో కనెక్షన్ పూర్తిగా కట్ అయిపోతుంది నిజంగా మీలాంటి మేనమో ఉండడం రుక్మిణి ఏనాడో చేసుకున్న పుణ్యం మీరన్నది అక్షరాలా నిజం ఆ విధవ చేసిన మోసం నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న రుక్మిణి వాడు రాసిన ఉత్తరాలు చదివితే తప్పకుండా డిస్టర్బ్ అవుతుంది మీరు చాలా మంచి పని చేశారు ఏమీ లేదండి నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ మీలాంటి పెద్దలు కలవటం వాళ్ళ దగ్గర నుంచి మంచి విషయాలు తెలుసుకోవటం నాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఏ మర్యాద ఏ మన్నన సట్టాయరా మరి ఏమనుకున్నావు నకల నకలే అసలు అసలే దెబ్బతెరింద బాబు అవవే ఆశీర్వదించ రెతుందనే ఎవరు ని నమ్మాలొ ఎవరు ఏది నిజమో ఏది అబద్ధం నాకు అసలు అర్థం కావట్లేదు శాంతి చెక్కినట్టుంది ఆయన పెళ్ళి ఇన్నాలేంది ఒక్క ఉత్తరం రాయలేదు కనీసం నేను రాజస వాటికి సమాధానం కుదరలేదు అక్కాకా భావానికి ముద్ర్రల రాజుడక్క ఏటిదునేది అవునక్క నువ్వు బావుకు రాసిన ఉత్తరాలు బావు నీకు రాసిన ఉత్తరాలు మొత్తం ఆ బండబాబు దగ్గర చూశాను రుక్ ఇక్కడ నిన్ను ఆదుకునే వాళ్ళు కాని అండగా నిలబడే వాళ్ళు కాని ఎవరూ లేరని అర్థమవుతోంది అలా చేయగలిగేది రవి ఒక్కడే నా మాట విని నువ్వు వెంటనే బొంబాయి వెళ్ళిపో ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో నువ్వెవరికంటా పడకుండా రేవు దాటగలిగితే నర్సాపురం నుంచి బొంబాయి వెళ్లే బస్సులున్నాయి జేవతల నేను నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను ఆలోచించ రుక్మిణి ఇది నీ జీవితానికి సంబంధించిన విషయం ఈ పరిస్థితిలో నువ్వు ధైర్యం చేయక తప్పదు